జనవరి 24, 25 తేదీల్లో నిర్వహించే హేలాపురి బాలోత్సవం ఐదవ పిల్లల సంబరాలు విజయవంతం కావాలని జిల్లా విద్యాశాఖ అధికారి ఎం వెంకటలక్ష్మమ్మ అందరికీ విజ్ఞప్తి చేశారు. జిల్లా డీఈఓ ఆఫీసులో బాలోత్సవ బ్రోచర్ను ఆహ్వాన సంఘం పెద్దల సమక్షంలో డీఈఓ ఆవిష్కరించారు. కార్యక్రమాన్ని ఆహ్వాన సంఘ నిర్వాహక కార్యదర్శి గుడిపాటి నరసింహారావు సమన్వయం చేశారు. దరఖాస్తు, నియమ నిబంధనల పేపర్లు అక్నాలెడ్జ్మెంట్తో కూడినవి వెంట ఆవిష్కరించారు. మొదటి కాపీని ఆహ్వాన సంఘ చైర్మన్ అడుసుమిల్లి నిర్మల, అధ్యక్షులు ఆలపాటి నాగేశ్వరరావు, వర్కింగ్ ప్రెసిడెంట్లు VGMVR Krishnarao, MSMS Kumar, executive secretary Gudipati నరసింహారావులకు అందజేశారు. అనంతరం డీఈఓ వెంకటలక్ష్మమ్మ మాట్లాడుతూ ఏలూరు పరిసర ప్రాంతాలు, వివిధ రంగాలకు చెందిన పెద్దలు హేలాపురి బాలోత్సవం పేరుతో పిల్లల సంబరాలు నిర్వహిస్తున్న అందరికీ అభినందనలు తెలియజేశారు. పిల్లలకు చదువుతో పాటు ఆటపాటలు అన్నింటిలోనూ అభివృద్ధి చెందడానికి అందరూ తోడ్పాటును అందించాలని అన్నారు. ఐదవ పిల్లల సంబరాలు వట్లూరులోని సిద్ధార్థ వెస్ట్ స్కూల్ నందు నిర్వహించడానికి కమిటీ నిర్ణయించిందని తెలిపారు. 4 పిల్లల సంబరాల్లో పాల్గొన్న విధంగా విద్యార్థులు పెద్ద సంఖ్యలో హాజరు కావాలని కోరారు. విజిఎంవీఆర్ కృష్ణారావు మాట్లాడుతూ ఐదవ బాలోత్సవం జయప్రదానికి ఆహ్వాన సంఘంలోని అందరూ పట్టుదలగా కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి doctor Devarakonda Venkateswarlu, PD Ratnakarrao, S Kasturirao, V Suresh, A Mohini, Padmajavani, Methara Ajaybabu, SN Katta, P Kanakadurga, S Ravi, K Somlanayak, K Srinivasarao, P Srinivasarao, P Bharathi, A Kohima, Sukanya తదితరులు పాల్గొన్నారు.
అలాగే సెల్ ఫోన్ సంబంధించి ఇంటర్నెట్ సెర్చ్ అని ఒక 25 ప్రశ్నలు ఇస్తాం. వాళ్ళు సెల్ ఫోన్లో చూసి ఆన్సర్స్, అంటే సెల్ ఫోన్ని ఎలా ఉపయోగించుకోవాలి అనే ఒక కాన్సెప్ట్ అందించడం కోసం జరుగుతుంది.
అది ఓపెన్ బుక్ సిస్టమ్ లాగా ఆ క్వశ్చన్ తయారు చేస్తుంది ఐఐటి స్టూడెంట్స్ తయారు చేస్తారండి. ఎందుకంటే సెల్ ఫోన్లో చూసి మామూలు క్వశ్చన్స్ అయితే ఎవరైనా రాసేస్తారు, కానీ
గబగబా స్పీడ్‌గా ఎవరు రాస్తే వాళ్ళకి.
దాన్ని సైంటిఫిక్ వేలో ఎవరైతే టెక్నాలజీని ఉపయోగించుకుంటారో వాళ్ళే విదిన్ టైంలో చేయగలుగుతారండి.
ఈ హేలాపురి బాలోత్సవాలు అనేది మనకు LKG to 10th class పిల్లలకి పెడుతున్నటువంటి అంటే సాంస్కృతిక కార్యక్రమాలు అయితేనేమి, వాళ్ళ అంటే మైండ్ వికాసం పొందడం కోసము చేస్తున్నటువంటి కార్యక్రమాలు. ఈ కార్యక్రమాలు చేయడంలో వీళ్ళందరి సహకారము తో అందరి పిల్లలు కూడాను బాగా డెవలప్ అవుతాయి. ఎంతసేపు చదువులే కాకుండా పిల్లలు కూడా చదువుతో పాటు వాళ్ళ ఆటలు పాటలు అన్నీ కూడా బాగా ఉండాలని చెప్పి చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం ఎంతో సంతోషించదగ్గ విషయము. దీని గురించి అందరూ కూడా కృషి చేసి పిల్లలకి ఏంటంటే ఎంతసేపు పుస్తకాలు పెట్టి చదవండి చదవండి అని కాకుండా చదువుతో పాటు ఆటలు పాటలు అన్నీ ఉంటేనే వాళ్ళ మానసిక వికాసం అనేది వృద్ధి చెందుతుంది. కాబట్టి ఈ కార్యక్రమం పిల్లలకి చాలా దోహదపడుతుందని నేను ఆశిస్తున్నాను. ఇది చేస్తున్నటువంటి ఈ సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను.